గుంటూరు జిల్లా తాడేపల్లిలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా వడ్డేశ్వరం రోడ్డులో మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా జనసేన నేతలు మొక్కలు నాటారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న చేనేత ఐకాస అధ్యక్షులు చిల్లపల్లి శ్రీనివాసరావు జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా ఎప్పటికీ ప్రజల హృదయాల్లో నిలిచి ఉంటారని తెలిపారు. పేదల కోసం ఎన్నో ఉద్యమాలు చేసిన వంగ వ్యక్తి వంగవీటి మోహన్ రంగా అని తెలిపారు.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
ఈ రోజున స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ గారి డెబ్బై ఏడవ జయంతిని పురస్కరించుకొని మా జన సైనికుడు ఉండవల్లి వాస్తవ్యులు శ్రీ శెట్టి రామకృష్ణ గారు ఏదైతే ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు ఇప్పటం సభ పెట్టి ఒక సంచలనాన్ని సృష్టించారో, వైసీపీ వ్యతిరేక ఓటు చీలను అని చెప్పి చీలనివ్వనని చెప్పి ఆ రోజున ప్రతిజ్ఞ చేశారో, ఆ ఆ దారిలో ఈ రోజున ఏదైతే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ పరిరక్షణ అనే ఒక మూల సిద్ధాంతం ఏదైతే సూత్రాలు ఉన్నాయో దాంట్లో అనుగుణంగా ఈ రోజున ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఆయన తీసుకోవటం, దానికి అనుగుణంగా ఆ ఫారెస్ట్ వారి సహకారంతో ఈ రోజున ఈ రోడ్లు మన శెట్టి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే మా మండలాధ్యక్షులు తాడేపల్లి మండలాధ్యక్షులు చేస్తున్నారు సామల నాగేశ్వర ఆధ్వర్యంలో, అలాగే మా నాయకులందరి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ చెట్లు నాటడం జరిగింది. ఏదైతే ఆయన సిద్ధాంతాలు మనం మరుగున పరచకుండా దాన్ని కొనసాగించే విధంగా, అలాగే ఏదైతే బడుగు బలహీన వర్గాలకి ఆ రోజున ఆశాజ్యోతిగా ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగా గారు ఎలా పోరాడాడో ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఎన్నాళ్ళ నుంచో కలగలంటున్నటువంటి ఒక రాజ్యాధికారం, పేదలకు సేవ చేసే అవకాశం ఈ రోజున రాష్ట్రం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వటం జరిగింది. దానికి దానికి అనుగుణంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రంగా గారి ఆశయాలు కొనసాగించే విధంగా ఈ రోజున రంగా గారి జయంతి సందర్భంగా ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయన ఆశయాలు రాష్ట్రంలో ఏదైతే సుభిక్ష పాలన, యువతకి మంచి భవిష్యత్తు, రైతులు బాగుండాలి, అలాగే గ్రామాలు పటిష్టం అవ్వాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఒక మంచి కంకణంతో, అలాగే ఈ రోజున నారా లోకేష్ గారు కూడా మంగళగిరిలో అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. వారు కూడా ఈ రంగా గారి జయంతి సందర్భంగా వారు కూడా పాల్గొనాల్సింది. వారి కార్యక్రమాలు ఉండటం వల్ల వారు కొంచెం ఈ సమీక్షా సమావేశాలని అందువల్ల రాలేకపోయారు. వారు కూడా ఘనమైన నివాళులు వారి తరపున కూడా, లోకేష్ గారి తరపున కూడా మేము అందిస్తా ఉన్నాం. Thank you.